రేఖకు దిగువన్న కుటుంబానికి చెందిన విద్యార్థులు తల్లులకు ఈ పథకానికి అర్హులు. పేదరికంలో ఉన్న కుటుంబాల ఆదాయం గ్రామాల్లో నెలకు 10,000, పట్టణాల్లో 12,000కి మించి ఉండకూడదు. ఆదాయం పన్ను చెల్లించేవారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ పెన్షన్దారులు తల్లికి వందనం అర్హులు కాదని ప్రభుత్వం స్పష్టం చేసింది. వ్యవసాయ భూమిలో మెట్ట అయితే 10 ఎకరాల లోపు, మాగాణి అయితే 3 ఎకరాల లోపు, రెండు కలిపి ఉంటే 10 ఎకరాల లోపు కలిగి ఉండాలి. విద్యుత్ వినియోగంలో 300 యూనిట్లకి మించి ఉండకూడదు. నాలుగు చక్రాల వాహనాల యజమానులకు సంబంధించి డ్రైవర్లకు, సొంతంగా నడుపుకునే ట్యాక్సీలతో పాటు ట్రాక్టర్లకు, ఆటోలకు కూడా మినహాయింపునిచ్చింది. పట్టణాల్లో స్థలానికి సంబంధించి 1000 చదరపు అడుగులు మించి ఉండకూడదు. విద్యార్థి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివాసి అయి ఉండాలి. విద్యార్థికి ఆధార్ కార్డ్ కలిగి ఉండాలి. వైట్ రేషన్ కార్డ్ కలిగి ఉండాలి. తల్లికి బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. విద్యార్థికి స్కూల్లో 75% అటెండెన్స్ కలిగి ఉండాలి. తల్లి బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో ఉండాలి. విద్యార్థి ఆధార్ కార్డ్ ఈకేవైసీ చేయించాలి. ఫింగర్ ప్రింట్ అప్డేట్ చేయించాలి. ఫోన్ నెంబర్ లింక్ చేయించాలి.